నమస్తే అండి, ఎలా ఉన్నారు? తిరుమల వెళితే మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో ఆకాశగంగ ఒకటి. అది ఎలా ఏర్పడింది, దాని వెనక ఉన్న చరిత్ర ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒకప్పుడు తిరుమల నంబి అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఈ తిరుమల నంబి అసలు పేరు శ్రీశైల పూర్ణులు. ఒకరోజు తమిళనాడులోని శ్రీరంగం క్షేత్రంలో వీరి గురువు యామునాచార్యుల వారు వెంకటాచల మహత్యం గురించి వివరిస్తుండగా ఈ తిరుమల నంబికి వెంకటాచలం వెళ్ళి అక్కడ వెంకటేశ్వరుడికి సేవ చేయాలి అనే ఒక తపన కలిగింది. వెంటనే అతను తిరుమల క్షేత్రాన్ని చేరుకొని స్వామివారిని సేవించుకోవడం మొదలుపెట్టాడు. అలా తిరుమల నంబి స్వామివారికి ప్రతిరోజు తెల్లవారుజామునే అభిషేకం చేయడం కొరకై పది మైళ్ళ దూరం నడిచి వెళ్లి పాప వినాశనం నుండి నీరు తెచ్చేవాడు. కొద్ది రోజులకి ఎప్పటిలాగే గోవిందా అంటూ స్మరణ చేస్తూ పాప వినాశనం నుండి నీరు తెస్తుండగా ఒక బోయ పిల్లోడు తాత అని పిలిచాడు. తిరుమల నంబి ఏం కావాలి నాయనా అని అడగ్గా, దాహం వేస్తోంది, కొంచెం నీరివ్వవా అని అడిగాడు. నాయనా, దాహం తీర్చాలి నిజమే, కాని స్వామివారికి అభిషేకం వేళ మించిపోతోంది. ఏమీ అనుకోకు, నేను నిత్యవ్రత పరాయణుడే ఉన్నాను కనుక పక్కనే ఒక జలపాతం ఉంది, వెళ్ళి నీ దాహం తీర్చుకో అని చెప్పి ఆలయం వైపుకు నడిచాడు. అసలే అడిగినవాడు బోయవాడు, చేతిలో బాణాలున్నాయి. వెంటనే బాణాన్ని సంధించాడు. అది వచ్చి చప్పుడు చేయకుండా ఆ కుండను కొట్టింది. కుండలోంచి నీరు పడుతుండగా వెనకే ఆ పిల్లోడు తాగుతూ వస్తున్నాడు. అది గమనించని తిరుమల నంబి ఉత్సాహంగా వచ్చేస్తున్నాడు. ఇక కొద్ది దూరమే ఉంది అనగా కుండ ఖాళీ అవటం కనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే పిల్లోడు నవ్వుతూ కూర్చున్నాడు. తిరుమల నంబి, అయ్యో సమయం మించిపోతోంది, అర్చక స్వామి అభిషేకం నీరు కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇంత పని చేశావేంటి అని దుఃఖిస్తూ ఉంటే వెంటనే నీకు నీళ్లు కావాలి అంతే కదా అని ఒక కొండవాలును చూపిస్తూ అక్కడ నీళ్లు వస్తాయి, వెళ్ళి పట్టుకో అని చెప్పి బాణాన్ని సంధించగా ఒక జలపాతం ఏర్పడింది. అప్పటికైనా తెలియాలి కదా, తన బాణంతో తానే నీళ్లు తెచ్చుకోగల పిల్లోడు నా కుండలో నీళ్లెందుకు తాగాడని. ఆ ఆలోచనే లేకుండా తొందరగా స్వామివారికి అభిషేకం చేసేయాలి అని సంతోషంగా ఆలయంలోకి వెళ్ళిపోయాడు. మొత్తానికి అంతా కష్టపడి వెళ్ళేసరికి స్వామి అభిషేకం ఇంకా అలంకారం కూడా అయిపోయాయి. అంతేకాదు, ఆలయ ప్రధాన అర్చకులతో వెంకటేశ్వరుడు నంబి నా కోసం నీరు తెస్తాడు, కాని అన్ని సేవలు అయిపోయాయని చెప్పు. అంతేకాకుండా ఇప్పటినింకా నా అభిషేకం కోసం నేను బాణం వేసిన చోటి నుండే నీళ్లు తీసుకురావాలి అని చెప్పాడట. అది విన్న తిరుమల నంబి స్వామివారు నా సేవను అందుకున్నాడు, వచ్చింది సాక్షాత్తు వెంకటేశ్వరుడే అని తెలుసుకొని పరవశించిపోయాడట.
ఆయన బాణం వేయగా ఏర్పడిన ఆ జలపాతమే ఆకాశగంగ. ఈ ఘట్టానికి సంకేతంగా ఆకాశగంగ తీర్థోత్సవం అని ఇప్పటికీ చేస్తారు. స్వామివారికి చేసే చాలా ఉత్సవాల వెనక ఎందరో భక్తుల చరిత్రలుంటాయి. మనం విహారయాత్రగా కాకుండా భక్తితో తిరుమల దర్శనానికి వెళ్తే మన మనస్సుకి గొప్ప ఆధ్యాత్మిక భావన కలిగి తీరుతుంది. జయతు సనాతన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నమస్తే.